మూగవోయి ఓ కోయిలా, గూడులోనే దాగేలిలా, శోకాన నలిగేలిలా, చేమంతి పువ్వై రావా. పాడే ఎద పాడే నీకే అది నీకే, ఇక తెరలను తెరుచుకుని రాచిన కగ నువ్వు రావా, నా తలపుల సవ్వడికే నీ వెతలిక మరిచేవా, చేమంతి పువ్వై రావా. పాడే ఎద పాడే నీకే అది నీకే.
విజయ, ఇప్పుడు నీకు సంతోషమేనమ్మా?
ఎన్నెన్నో అందాలు, ఏవేవో రాగాలు. ఏంటిది పావులో నరకడిస్తా?
హల్వా చూడగా నాకాలనిపించింది.
హల్వా నాకూడదు, నేను పెడుతుంటాను, నువ్వు తిను. అది తిను, అది తిను. ఇక యోగా స్టార్ట్ చేద్దామా? అటు తిరుగు. ఓహో, ఓహో, ఏంటిది పావులాగా మెలికలు తిరుగుతున్నా?
నీళ్ళని చూడగానే చలి పుట్టింది.
ఓహో, చలి మెలికలా?
ఇంకా ఎన్ని రోజులు చేయాలి యోగా?
దీనికి లిమిట్ అంటూ లేదు, అందుకే నా ప్రయత్నం.
త్వరగా నయం చేస్తారుగా.
టీ క్వార్టర్ ఫినిష్ చేస్తా మ్యాటర్.
ఒరే స్వామి, నా చేతే హల్వా తెప్పించి నా గూటిలో రామచిలకిచ్చి కొట్టుకుపోదాం అనుకున్నావా? వదిలిపెట్టను రా. ఈ వసంత కోకిల మనసు తిరిగి మార్చి అప్పుడు చెప్తా. ఏంటి లోపలికి బయటకు రాలేదు? మునిగిపోయారా?
ఏంటి మొక్కుకున్నావా?
అవును, నేను సంతోషంగా ఉండాలని మీరు మా ఇంటికి వచ్చి పాట పాడి నన్ను సంతోషపెట్టారు. మా నాన్నగారి మనసు కుదుటపడింది. మతి స్థిమితం లేని మీ అమ్మగారికి త్వరగా నయమవ్వాలి. అప్పుడే మీరు సంతోషంగా ఉంటారు. అలా జరగాలని మీ అమ్మగారి కోసం అమ్మవారిని ప్రార్థించి అంగప్రదక్షిణ చేస్తున్నా. ఇలా చేస్తే ఈ అమ్మవారి దయ వల్ల త్వరగా నయమవుతుంది.
ఏంటి కృతజ్ఞత?
కాదు, బాధ్యత.
చిన్నమ్మా,
ఏంటి మీనాక్షి?
అయ్యో బాబోయ్, తిరుపతి బంగారు రాజు మెరిసినట్టు ఎంత మెరిసిపోతున్నారమ్మా. ఇంత అద్దాన్ని ఇంట్లో దాచించితే ఎలాగమ్మా?
ఏం మీనాక్షి, ఇవాళ చేపలు పట్టడానికి వెళ్ళలేదా?
వెళ్ళాను, కానీ చేపలు పట్టలేదు. వాటికన్నా నా మనసుకు నచ్చింది ఒకటి తీసుకొచ్చాను.
అరే చాలా బాగుంది, ఎక్కడిది?
చేపలు దొరకలేదని చెరువు గట్టునే నడిచి వెళ్తున్నానా, అప్పుడు నా కాలు కింద గుచ్చుకుంది. ఏంటని తీసి చూస్తే సంతోష శంఖం.
సంతోష శంఖ?
ఆ, ఇది ఎప్పుడూ నీళ్ళలోనే ఉంటుంది, కానీ పౌర్ణమి రోజు మాత్రం ఒడ్డుకొచ్చి తన ప్రేయసితో సంతోషంగా గడుపుతుంది. దీన్ని నా చేతిలోకి తీసుకున్నానా, పక్కనే నాకు ఒక శబ్దం వినిపించింది. ఏంటని చూస్తే నా ప్రియుని నా నుంచి విడదీయకు అని ఇంకో శంఖం చెప్పింది. సరే, ప్రేమికులు ఎందుకు విడదీయడం అని దాన్ని కూడా తీసుకున్నారు. తీరా చూస్తే నాలుగు వైపుల నుంచి చిన్న చిన్న ఏడుపు శబ్దాలు నా కాళ్ళకు చుట్టుకొని మొత్తం నూట ఎనిమిది శంఖాలు నన్ను కదలలేకుండా అడ్డుపడ్డాయి. ఏంటని అడిగితే, అక్క అక్క, మా రాజుని రాణిని కలిపినట్టుగానే మమ్మల్ని కూడా కలిపేయని అడిగాయి. సరే కదా అని ఒడ్డునున్న నారపువ్వు తీసుకొని ఒక్కొక్కటిగా దండ చేయడం మొదలెట్టాను. అలా చేస్తుంటే ఒకదానితో ఒకటి రాసుకొని సిగ్గుపడిపోయి అబ్బో ఎలా నవ్వాయో తెలుసమ్మా. ఇలా సంతోషంగా ఉండే శంఖమాల మీరు వేసుకుంటే బతుకంతా సంతోషంగా ఉంటారని మీకోసం తీసుకొచ్చాను. వేసుకోండి తల్లి.
ఏ నువ్వే వేసుకోవచ్చుగా?
నేను వేసుకుంటే నేను మాత్రమే సంతోషంగా ఉంటాను, కానీ మీరు వేసుకుంటే ఈ ఊరంతా సంతోషంగా ఉంటుంది. వేసుకోండమ్మా, వేసుకోండి తల్లి. వస్తానమ్మా. స్వాతి ముత్యమాల ఒళ్ళు తాకి తుళ్ళిపోతుంటే.